అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీత విజ్ఞాన యోగములో పద్నాలుగవ శ్లోకం గురించి మనం గత రెండు రోజులుగా తెలుసుకుంటున్నాము. ఈ శ్లోకం యొక్క వివరణ చాలా గొప్పది, చాలా పెద్దది. కావున ఈరోజు కూడా ఆ శ్లోకం పద్నాలుగో శ్లోకం గురించి తెలుసుకుందాం. ఇక్కడ జనన మరణములు లేని మరి ఒక స్థలము కలదు, అచటికి చేరండని, అచట నేను తప్ప ఎవరూ లేరని కూడా భగవంతుడు తెలియచేశాడు. మాయ కూడా భగవంతుని వలె జన్మించుచున్నదంటున్నారు కదా. పరమాత్మ భగము నుంచి సజీవముగా బయటికి వస్తున్నాడు. కావున ఆయనను భగవంతుడు అని అనవచ్చును. మాయ ఏ విధముగా జన్మ తీసుకుంటున్నది? సాధారణ మానవుల వలెనా లేక భగవంతుని నుండి భగము నుండి వచ్చు భగవంతునిగానా అని కొందరు అడగవచ్చును. దానికి సమాధానం ఏమనగా ఇక్కడ వివరము, మాయ భగవంతుని వలె చలామణి అగును కాని భగము నుండి సజీవముగా పుట్టలేదు. కావున భగవంతుడు కాడు. అట్లని సాధారణ మనుషుల వలె కూడా పుట్టలేదు. మాయ తల్లి గర్భము లోపల నుండి గాని గర్భము బయట గాని జన్మ పొందలేదు. అటుకాక ఇటుకాక ఏ విధముగా జన్మించినదనినా భూమి మీద పరమాత్మ జన్మించు అవకాశము గల ప్రాంతమును మాయ ముందుగానే పసిగట్టగలదు. అటువంటి ప్రాంతమును తెలుసుకున్న మాయ ఆ ప్రాంతము చుట్టుపక్కల గల సాధారణ మనుషులలో ఒకనిని గుర్తించి ఎన్నుకొని వాని యందు కొంత కొంత కొంతగా ప్రవేశించి పూర్తిగా నిండుకొనును. అట్లు వాని యందు పూర్తిగా నిండుకొనుటకు ఆరు నెలల నుండి సంవత్సర కాలమైన పట్టును. అలా పూర్తి ప్రవేశించిన వాని నుండి తన పూర్తి స్థాయి కార్యములు మొదలుపెట్టును మాయ. మాయ ప్రవేశించువాడు భేదవాడు కావచ్చు, యుక్త వయస్కుడు కావచ్చు, లేక ముసలివాడు కూడా కావచ్చును. ఎవని యందు మాయ ప్రవేశించినా దానిని మాయ యొక్క జన్మ అని అనవచ్చును.
మాయ ప్రవేశించిన వ్యక్తికి తన యందు మాయ పూర్తి స్థాయిలో ఉన్నదని ఏ మాత్రము తెలియదు. అందువలన మొదట తన ద్వారా జరుగు కొన్ని మహత్యములు ఎలా జరిగినవో తనకే తెలియకుండా ఉండును ఆ గురువుకి. అందువలన మహత్యములు తరువాత తనకేదో మహత్తు గలదని, తన తను కూడా అందరి వలె సామాన్యుడు కాదని, తాను ప్రత్యేకమైన మనిషినని అనుకొనును ఆ మాయ గురువు. ఇలా మాయ కొందరి యందు ప్రవేశిస్తున్నది, కానీ కొత్త శరీరములో జన్మించలేదు, పరమాత్మలే పుట్టనూ లేదు, పరమాత్మ వలె పుట్టనూ లేదు మాయ. కావున మాయ ఎప్పటికీ భగవంతుడు కాడు. భగవంతుని వలె కనిపించినప్పటికీ నిజముగా భగవంతుడు కాదని తెలియాలి. ఇంకొక విచిత్రం ఏమంటే, మాయ జన్మించితే రెండు మూడు చోట్లైనా ఉండి తన మహత్యమును నూటికి నూరు పాళ్ళు చూపగలదు. కానీ పరమాత్మ జన్మించి భూమి మీద ఉన్నప్పుడు శరీరములోని జీవునిగా, ఆత్మగా, పరమాత్మగా ఉంటూ కొన్ని సమయములలో కేవలము సాధారణ జీవునిగా కష్ట సుఖమును అనుభవిస్తుండును. పరమాత్మే భూమి మీద భగవంతుడిగా పుట్టినప్పుడు జీవాత్మగా, ఆత్మగా, పరమాత్మగా కొన్ని కష్టములు అనుభవిస్తుండును భగవంతుడే. కొన్ని సమయములలో మాత్రము ఆత్మగా అనుభూతులకు అతీతముగా ఉండును. ప్రత్యేకించి కొన్ని సమయములలో మాత్రము ఆదికర్త అయిన పరమాత్మగా ఉండగలడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు జీవునిగా, ఆత్మగా, పరమాత్మగా మూడు స్థాయిలలో మాట్లాడినట్లు అర్థమగుచున్నది. అలాగే ఒక పెద్ద మనిషిగా ఒక పెద్ద మనిషిగా వచ్చిన దినములలో కూడా, అంటే పెద్ద మనిషిగా అంటే సంపూర్ణ జ్ఞానిగా భగవంతుడే పుట్టిన దినములలో జీవునిగా శరీర బాధలు కూడా అనుభవించాడు ఒక జన్మలో భగవంతుడు. ఆత్మగా నిన్నెప్పుడూ చూస్తున్నానన్నాడు. పరమాత్మగా తుఫానులో చెలరేగిన సముద్రమునే నిశ్చలమగునట్లు శాసించాడు ఆ పెద్ద మనిషి. పరమాత్మ జన్మలో ఉన్నప్పుడు జీవునిగా ఉన్న సమయములో మాయ హింసిస్తున్నది హింసిస్తుంది. ఆత్మగా ఉన్న సమయములో ద్వేషిస్తుంది మరియు దూషిస్తుంది. పరమాత్మగా ఉన్నప్పుడైతే పూర్తి భక్తి వినయము కలిగి ఆయన మాట ప్రకారము నడుచుకుంటుంది.
ఇక్కడ ఒక పెద్ద మనిషి జీవునిగా ఉన్నప్పుడు కొరడాలతో కొట్టించి కష్టమును అనుభవ అనుభవించేలాగా చేసింది మాయ. ఆత్మగా ఉన్నప్పుడు ఆధ్యాత్మిక గురువులలో నుండి నిందించింది. పరమాత్మగా ఉన్నప్పుడు చెప్పినట్లు చెప్పినట్లు నడుచుకొని శవమును సజీవముగా చేసింది. జీవునిగా ఉన్నప్పుడు గురువు జీవునిగా ఉన్నప్పుడు మాయ అతనితో నాకెంతో బలముందని, రాళ్లను ఆహారముగా మాల్ మార్చగలనని, ఈ రాజ్యానికి రాజును చేయగలనని కూడా చెప్పినది. అలాగే ఒక గురువు జీవునిగా నా తండ్రి ఒకడున్నాడని కూడా చెప్పాడు. ఆత్మగా నీ పొరుగువానిని ప్రేమించుము అని కూడా చెప్పాడు. పరమాత్మగా జీవము అంటే జీవుడు, మార్గము ఆత్మ, గమ్యము పరమాత్మ నేనే అని చెప్పాడు ఆ గురువు. శ్రీకృష్ణ జన్మలో తామరాకు మీద నీరంటనట్లు కర్మ అంటకుండా ఉన్నానని జీవునిగా, శరీరంలో అగ్నినై తిన్న ఆహారమును జీర్ణము చేయుచున్నానని ఆత్మగా, క్షయమును వృద్ధిని కలిగించు కాలుడును నేనే, ఎల్లలు లేని విశ్వరూపమును నా అనుగ్రహమున నీకు చూపానని పరమాత్మగా మాట్లాడిన సందర్భములు కూడా కలవు. పరమాత్మ ఆధీనములోనున్న మాయ పరమాత్మ ఎడల మాత్రము, ఇక్కడ పరమాత్మ ఆధీనములోనున్న మాయ పరమాత్మ ఎడల మాత్రము పూర్తి భక్తిగా వినయముగా ఉంటూ మిగతా వారి ఎడల తన కర్తవ్యమును తాను నిర్వర్తించుచున్నది. అంతేకాక జ్ఞానము, యోగము, ధర్మముల కంటే అతీతునిగానున్న పరమాత్మను లేక భగవంతుణ్ణి పూర్తి విశ్వసించి ఆరాధించువానిని మాయ ఏమీ చేయలేదు. ఇక్కడ ఏం చెప్పారంటే, ధర్మముల కంటే అతీతునుగానున్న పరమాత్మను లేక భగవంతుని పూర్తి విశ్వసించి ఆరాధించు వానిని మాయ ఏమీ చెయ్యలేదు. వాడు పూర్తి అధిపతి అయిన పరమాత్మనే నేరుగా నమ్మినవాడు కనుక, వాడు పూర్తిగా అధిపతి అయిన పరమాత్మనే నేరుగా నమ్మినవాడు కనుక మాయ వాని ఎడల ఏమీ చెయ్యలేదు. అట్టివాడు ఆ జన్మలోనే మోక్షము పొందవచ్చును. అందువలననే గీతయందు పరమాత్మ మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతం తరంతితే, ఎవరైతే నన్ను ఆరాధించుచున్నారో వారు మాయ నుండి సులభముగా దాటిపోగలడు అని అన్నాడు. కావున మాయను తయారు చేసి ఉంచిన పరమాత్మనే ఆరాధించవలెను. అట్లు ఆరాధించ అట్లు ఆరాధించని ఎడల జగతి మీద సర్వ హక్కులు కలిగిన మాయ జగతిలో నిజమైన దైవముగా కూడా కనిపిస్తుంది. అట్లా ఆరాధించిన వాళ్ళకి మాయ నిజమైన దైవముగా కనిపిస్తుందంట. పరమాత్మని విశ్వసించి ఆరాధించిన వారికి మాయే దైవముగా కనిపిస్తుంది అని చెప్పారు ఇక్కడ. పరమాత్మ విభూతులు ఎంతో గొప్పవో అంతకంటే గొప్పవిగా భూమి మీద మాయ యొక్క విభూతులు కనిపించును. మేము ఎంత చెప్పినా పరమాత్మ జ్ఞానము అనేక జన్మల సంసా సంస్కారము గలవారికే అర్థమగును. వారిలో ఇంకనూ సంస్కరింపబడిన వారికే భగవంతుడు అర్థమవును. ఎంతో సంస్కరింపబడిన వారికే భగవంతుని జన్మ అంటే పరమాత్ముని జన్మ అర్థమవగలదు. ఆ జ్ఞానము కూడా అర్థము కాగలదు. ఎంత అర్థమైనప్పటికీ నేనే గొప్పయను మాయ మాటలు వినని వారెవరో అరుదుగా ఉందురు. గీత చివరిలో భగవంతుడు మన్మనాభవ మద్భక్తో మధ్యాజీవం నమస్కురు, నన్నే నీ మనసులో గొప్పగా పెట్టుకొనుము, నాకే భక్తిగా ఉండుము, నన్నే నమస్కరింపుము, నాయందే కలిసిపోవుదురు అనగా నాయందే కలిసిపోవుదురు అని అనగా మాయ కూడా నన్నే గొప్పగా పెట్టుకొనుము, నన్నే నమస్కరింపుము, నీకు ఏ కష్టములు రాకుండా ఏ లోటు లేకుండా చూస్తానంటుంది. అది ఏది వింటారో ఎటువైపు పోతారో మీ ఇష్టం అని భగవంతుడే శ్రీకృష్ణుడే స్వయముగా ఈ భగవద్గీతలో ఈ శ్లోకములో పద్నాలుగో శ్లోకములో సంపూర్ణముగా మాయ యొక్క వివరము, పరమాత్మ యొక్క వివరము తెలియజేశారు. అందరికీ నమస్కారం.